అందరికీ నమస్కారం మిత్రులారా. పురుషుల్లో ఇటీవల కాలంలో బాగా ఎక్కువైనటువంటి ప్రాబ్లం ఈడీ ప్రాబ్లం అంటాం. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. అంటే శృంగారంలో చాలా తొందరగా వీర్యస్ఖలనం కావడం, తొందరగా పడిపోతుందని చెప్తుంటారు. అటువంటి అంటే ఎంత క్రేవ్ అనేది ఉన్నప్పటికీ కూడా, ఎంత చేయాలని ఉన్నప్పటికీ కూడా మనసేమో కావాలంటుంది, కానీ ఈ స్ఖలనం మాత్రం చాలా తొందరగా అయిపోతుంది. ఇది చాలా ప్రాబ్లం. ఒకప్పుడు ఏదో ఏజ్డ్ వాళ్ళు, అంటే ఒక కాస్త 50, 60 ఆ ఏజ్కి వచ్చిన వాళ్ళు ఈ సమస్య గురించి ప్రస్తావించేవాళ్ళు. కానీ ఇటీవల కాలంలో చిన్న పిల్లలు కూడా, అంటే ఆల్మోస్ట్ వాళ్ళు 16 ఏళ్ళు, 17 ఏళ్ళు వీళ్ళు కూడా మాకు అదే ప్రాబ్లం. చాలామంది మనకు ఇప్పుడు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో ఈ మొయినాబాద్ మన హాస్పిటల్లో ఓపీ అవుతుంది కదా, అక్కడికి పెళ్ళి కావాల్సిన వాళ్ళు వస్తారు. అంటే ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకో అని చెప్పి ఫోర్స్ చేస్తుండడం, అలాగే పెళ్లి కుదిరిన వాళ్ళు ఇంకొక 2-3 మంత్స్ పెళ్ళి అవుతుంది అన్నటువంటి వాళ్ళు వచ్చి, సార్ నాకు ఈ పర్సనల్ ప్రాబ్లం ఉంది, నేను ఏం చేయాలి అని చెప్పంటే, అప్పటిదాకా బాగుందిరా అంటే అవును అప్పటిదాకా బాగున్నది, కానీ ఇటీవల కాలంలోనే ఇది డెవలప్ అయింది అని చెప్పి దీని గురించి మాట్లాడడానికి చాలామంది వస్తున్నారు కుర్రోళ్ళు. అంటే ఇది ఫిజికల్ ప్రాబ్లం కన్నా కూడా కొంత సైకలాజికల్ ప్రాబ్లం కూడా, అంటే మెంటల్గా టెన్షన్ అనేది ఎక్కువ తీసుకోవడం. ఈ దిక్కుమాల వీడియోలు వస్తాయి, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఆ వీడియోలు చూస్తుంటారు కదా, ఆ పనికి మళ్ళీ అన్నీ చూసి వాళ్ళు దాంట్లో ఏదో గంటలు గంటలు చేసినట్టు చూపిస్తుంటారు. అంతా బిట్లు కట్ చేసి పెడుతుంటారు, అదంత పెద్ద విషయం కాదు. కానీ అది ఓన్లీ షూట్ చేసుకోవడం, దాని కష్టాలు దాని గురించి చాలా ఉంటాయి. దాని గురించి అటువంటి చేసినప్పుడు ఒకసారి నేను ఒక 2 years back ఒక ఇంటర్వ్యూ చూశాను. అతను ఇటువంటివి తీస్తుంటాడు, పోర్న్ వీడియో తీస్తుంటాడు అంట. అతని ఇంటర్వ్యూ చెప్తుంటే అతను నిజం చెప్తున్నాడు, ఇది యాక్చువల్గా మీరు చూసేటువంటి 5 నిమిషాల వీడియో 10 నిమిషాల వీడియో మేము కంటిన్యూస్ చేసినట్టు చూపిస్తాము, కానీ ఆ వీడియో షూట్ చేయడానికి ఆల్మోస్ట్ ఆల్ 1 వీక్ పైన పడుతుంది. అంటే వాళ్ళు ఎవరికి ఏ మనిషికి అంత స్టామినా ఉండదు, అంత విపరీతమైన స్టామినా ఎవరికీ ఉండదు, పశువులకే ఉండదు, మనుషులకి ఎక్కడ ఉంటుంది, ఇంకా ఉండదు. కాబట్టి వాటిని చూసి మీరు అనుకుంటారు, అందరూ అనుకుంటారు, అలా అనుకోబట్టే మా పోర్న్ వీడియోస్ ఎంత విపరీతంగా చూస్తారు జనాలు. కాబట్టి యాక్చువల్గా అయితే నార్మల్ పర్సన్ ఎవరు అంత స్టామినా ఉండదు, అంత చేసేటువంటి కెపాసిటీ ఉండదు అని చెప్పి చెప్పడం జరిగింది ఆ వీడియో. కాబట్టి మేము వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, అంత స్టామినా, అంతంతసేపు గంటలు గంటలు చేసేటువంటి కెపాసిటీ ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్స్కి రాదు. ఎందుకంటే అంత పొల్యూషన్ ఎక్కువ ఉంది, ప్లస్ దానికి తోడు కెమికల్ బేస్డ్ ఫుడ్స్ తీసుకుంటున్నాము, పెస్టిసైడ్స్ బాగా ఎక్కువ ఉంటున్నాయి, మెంటల్ టెన్షన్స్ బాగా ఎక్కువ ఉంటున్నాయి. అందుకోసం అని చెప్పి ఉంటుంది. ఈ పిల్లలకి, ఈ చిన్న చిన్న పిల్లలకి, ఈ 17 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ దాకా ఉండేటువంటి పిల్లలకి నేను చెప్పేది ఒకటి, ముందు దాని గురించి మర్చిపోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పెళ్లి కుదిరింది అనగానే టెస్టింగ్ మొదలు పెడతారు. ప్రతిరోజు టెస్టింగ్ చేసుకుని ఇది ఏమన్నా కరెంట్ వస్తుందా లేదా అని చెప్పి స్క్రూ డ్రైవర్ పెట్టి చెక్ చేయడం, టెస్ట్ పెట్టి టెస్ట్ చేసుకోవడం కాదు కదా. That's natural process అయిపోతూ ఉంటుంది. దాని గురించి ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ అనేది ఎక్కువ తీసుకోవద్దు అని మేము చెప్తాం. కాబట్టి కొంచెము దీని గురించి మీరు ఎక్కువ ఆలోచించవద్దు. కొన్ని అంటే అంతా ఇప్పుడు సపోజ్ 5-10 నిమిషాలు ఉన్నటువంటి స్టామినా గంటలు గంటలు పెరగకపోవచ్చు, కానీ కొన్ని చిట్కాలు మనం చేయడం వల్ల స్టామినాని కొంత పెంచుకోవచ్చు. అంటే డెఫినెట్గా ఈ 10 నిమిషాలు ఉన్నటువంటి స్టామినాని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెంచుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఇటువంటి చేయొచ్చు. ముందు ప్రతిదానికి ముందు ఒక ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది. దీంట్లో చెప్పబడిన అంటే పుస్తకాల్లో చెప్పబడినటువంటి విషయం ఏంటంటే, ఒక మంచి తేనె, మీకు మంచి పుట్ట తేనె లాంటిది దొరికితే మీకు దాన్ని తీసుకొని దాంట్లో కొంచెం కాటన్ దూది దాంట్లో ముంచి సంభోగానికి ఒక గంట ముందు బొడ్డులో పెట్టుకోవాలంట. బొడ్డు లోపల పెట్టేసి ఒక గంట, నేను ఒక విధంగా చెప్పాలంటే పెట్టేసిన తర్వాత దాని మీద ఒక ప్లాస్టర్ అంటించేసేమని చెప్పారు. అటువంటిది చేస్తే నాభి మణిపుర చక్రం ఉంటుంది అక్కడ, అది స్టిమ్యులేట్ అవుతుంది. దాని నుంచి అది కిందకి దగ్గరలో ఉంటుంది కాబట్టి మన థైలో ఉన్నటువంటి గుప్త నాడిని అది స్టిమ్యులేట్ చేస్తుందట. స్టిమ్యులేట్ చేయడం వల్ల పవర్ పెరిగేటువంటి ఛాన్స్ ఉందని ఎవరైతే యోగా ప్రాక్టీస్ చేస్తుంటారో, కొంచెం యోగా సాధన చేసే వాళ్ళకైతే ఇంకా చాలా ఫాస్ట్గా అది స్టిమ్యులేట్ అవుతుందని చెప్పారు. ఒకటి. రెండోది ఫుడ్ వైజ్ తీసుకుంటే కావాల్సింది పాలు, దాంతోపాటు పటిక బెల్లం, తేనె, నెయ్యి. ఓకే, ఈ 4 రకాలు కావాలి మనకు. ఈ 4 కొంచెం ఈక్వల్గా తీసుకోవాలి. పటిక బెల్లం, పాలు, తేనె, నెయ్యి. సాధ్యమైనంత వరకు గేదె పాలు, బర్రె పాలు అంటారు కదా, అదే బర్రె పాలు బర్రె నెయ్యి తీసుకోండి. ఎందుకంటే ఆవుది కొంచెం ఉష్ణం వేడి చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా బర్రె పాలు మాత్రమే తీసుకోవాలి, ప్యాకెట్ పాలు కాదు. అంత షార్ట్ కట్లో వెళ్ళిపోతే లాభం లేదు. ఇదంతా మందులు, తినడానికి ఏ గడ్డి తిన్నా పర్లేదు. ఓకే, కానీ మీరు ఒక ఔషధం లెక్క చేసుకోవాలి అంటే ఖచ్చితంగా బర్రె దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే, కొంచెం కష్టమైనా సరే మీ ప్రాబ్లం. అంతేకాని బయట బఫెలో మిల్క్ అని చెప్పి ప్యాకెట్ పాలు, అలాగే బఫెలో ఘీ అని చెప్పి నెయ్యి అమ్ముతారు. నిజంగా అవి కాదు, అవి తయారు చేస్తే ఎవరి పాలో ఎవరి నెయ్యి మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఈ 4 పదార్థాలు ఈక్వల్గా తీసుకోవాలి. అంటే 10 గ్రాములు, 10 ml, 10 గ్రాములు, 10 గ్రాములు ఎలా తీసుకుని, 20 గ్రాములు ఎవరి కెపాసిటీ వాళ్ళది అలా తీసుకుని పొద్దున సాయంత్రం 2 టైమ్స్ నేను కానీ తీసుకోగలిగితే ఒక 15 రోజుల్లోనే పవర్ పెరుగుతుంది అని చెప్పి చెప్పబడింది. అంటే గంటలు గంటలని నేను చెప్పట్లేదు. ఓకే, వాళ్ళు మెన్షన్ చేసినటువంటి పదార్థాల ప్రకారం 15 రోజుల నుంచి 40 రోజుల లోపల చేయగలిగితే కనీసం 10 మందితో సంభోగం చేయగలిగే కెపాసిటీ పెరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఇవి పాతవి.
ఓకే, పాత గ్రంథాలు ఆ రోజుల్లో ఉన్న స్టామినా వేరే, ఓకే, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ కండపుష్టి, శరీర దేహదారుఢ్యం అది వేరే ఉండేది కాబట్టి ఉండేది. మనకి ఈ రోజుల్లో ఎక్కడి నుంచి వచ్చింది లేదు కదా. అందుకని అంత ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. మనం ఒక్కరిని ప్రాపర్గా మనం ఎక్కువ టైం కేటాయిస్తే చాలని మనం అనుకోవాలి, సరేనా? కాబట్టి సింపుల్. ఇంతకుముందు మనం ఒక 2-3 చెప్పున్నాం ఇటువంటి, కాకపోతే అవన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లం, ఒరిజినల్ దొరకాలి, మూలికలు ఎక్కడ దొరుకుతాయని చెప్పి ఎత్తుకోవడం చాలామంది చెప్పారు. ఇవన్నీ మన ఇంట్లో దొరికాయి, కొంచెం మన చుట్టుపక్కల ఉన్నటువంటి పదార్థాలు. కాబట్టి వీటితో ట్రై చేయండి. ఇవి చేస్తే రిజల్ట్ వస్తుందని మెన్షన్ చేస్తుంది. ఖచ్చితంగా చేసి చూడండి. ఆ బొట్టులో ఆ దూది ఖచ్చితంగా పెట్టండి, అది గంట ముందు. ఇది కానీ చేస్తే రిజల్ట్ బాగుంటుంది. చేసి చూడండి, సరేనా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.